ఈరోజు ఏంటి చూపిస్తున్నావు?
ఇదిగోండి, కొంచెం సరుకులు తెచ్చుకున్నాము.
కొంచెం.
అంటే మిగతాయి మళ్ళీ తెచ్చుకుందాంలే ఫస్ట్ తారీఖులో, 10వ తారీఖులకు.
10వ తారీఖు తెచ్చుకుంటున్నాం అండి.
లేని వరకు కొన్ని తీసుకొచ్చుకున్నాము, అవి చూపిద్దామని.
ఓకే.
ఇదిగోండి, వాషింగ్ మిషన్లో liquid,
Top liquid, top load.
అవును.
లీటరా అది? లీటర్.
ఈ సర్ఫ్ ప్యాకెట్లు అండి, కేజీ, రెండు కలిపి కేజీ.
కేజీ.
షాంపూలు.
ఇందులేక 2 దండలు.
ఇది
అది క్లినిక్ ప్లస్ కూడా ఉంది, అది కూడా చూపించు, విడిగా చూపించు.
అదే క్లినిక్ ప్లస్ను ఇందురేఖ రెండు దాంట్లో, రెండు దాంట్లో తెచ్చుకున్నాం.
సరే, ఓకే.
పంచదార ప్యాకెట్ ఒకటి,
పంచదార కేజీ.
కేజీ ప్యాకెట్, అర కేజీ, అర కేజీ రెండు, అర కేజీ మసాలా కారం,
మసాలా కారం అర కేజీ. అంటే పావు కిలో 2 ప్యాకెట్లు తెచ్చుకున్నాం.
మసాలా కారం అండి. ఈ బాత్రూంలో వాడుకోవడానికి హార్పిక్,
హార్పిక్.
రెండు ఆయిల్ ప్యాకెట్లు తీసుకొచ్చుకున్నాను.
ఏది? విజయ గ్రౌండ్ నట్ ఆయిల్ 2.
రెండు ఆయిల్ ప్యాకెట్లు, ఒక గోధుమ పిండి ప్యాకెట్.
ఏది పిల్స్బరియా? పిల్స్బరీలు అది.
మళ్ళీ డీమార్ట్కి వెళ్ళినప్పుడు మళ్ళీ సరుకులు తెచ్చుకున్నప్పుడు చూపిస్తామండి.
డీమార్ట్ కానీ వన్ టౌన్ కానీ వెళ్దాం ఈసారి.
ప్రస్తుతానికి వన్ టౌన్ కానీ మార్కెట్లో ఎక్కువ తెచ్చుకుంటాము, లేదా డీమార్ట్కి వెళ్ళిపోతాము. ఇంక ఇప్పుడు కొంచెం అవసరమైన వరకు తీసుకొచ్చుకున్నాము. ఇదండి
అంతేనా?
ఈ సరుకులు.
ఇది కూడా పెట్టేసావు.
ఈ సరుకు
సరే, షాంపూ ప్యాకెట్లు పెడతీస్తున్నావా?
షాంపూ ప్యాకెట్లు ఇలా తీసి రెడీగా ఉంచుకున్నాం అనుకో, మనకు అవసరమైనప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బాక్స్లో వేసుకుంటే తీసుకోవడానికి బాగుంటుంది. ఇట్లా దండలాగా వదిలేసాం అనుకో, ఒకటి తెంపేసేసరికి ఆ కంగారులో ఇంకొకటి తెంపేస్తాం, పోతాయి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్ చేసి పెట్టామనుకోండి, మనం స్నానం చేసేటప్పుడు ఈజీగా ఒకటి తీసుకోవచ్చు.
అవసరమైనప్పుడు తీసుకొని ఈజీగా
దండలో తెంపేసరికి ఒకటి కారిపోయి ఒకటి అట్లా ఉండిపోద్ది.
పడే. అదేలే.
అందుకే ఇట్లా డబ్బాలో పెట్టుకుంటారు.
కారం డబ్బాలో పోసేస్తున్నావా?
కారం వచ్చిద్దా రాదుగా,
రాదులే.
డబ్బాలో పోసేస్తాను,
కట్టేనా క్యాను?
నిదానం పోసేస్తాను.
ఎప్పుడు కారం పట్టిస్తామండి. ఈసారి కారం పట్టించడానికి కుదరలేదు. అయినా ఈ మధ్యలో కారం పట్టిస్తామండి. కారం పట్టించేటప్పుడు చూపిస్తాం.
అది కూడా ఆ ప్యాకెట్ కూడా తొందరగా.
కారం ఇట్లా కొట్టులో కొనుక్కునే
ఇక్కడ మేము ఇక్కడ ఒక హోల్సేల్ కొట్టు ఉందండి, అక్కడ తెచ్చుకుంటాం. కారం బాగుంటుందండి.
అది మన కారమేగా మరి, పట్టించిన కారాలు అవి. అందుకే ఆ కారం.
ఒక ప్యాకెట్ అయిపోయింది, రెండో ప్యాకెట్ వేస్తున్నావా?
పోకుండా పోయాలి.
అందే
మూతి సన్నం కదా,
అందుకని జాగ్రత్త పోయాలి. ఎన్ని లీటర్లది అది?
ఇది 2 లీటర్లు.
సరిపోద్ది అనమాట అట్టయితే.
సరిపోద్ది.
అయిపోయిందా ఆయిల్?
శనగ నూనె డబ్బాలో పోసేసాను. మామూలు ఇది చేసా వేరులే, ఇది ఖాళీగా ఉంది కానీ దీంట్లో పోసాను.
సరే సరే. 2 అరకిలోలు ఇచ్చాడా?
2
కేజీ అంటే.
కత్తులు తగలలేదు, తేవాలి.
కొత్తవి కొందాం.
కట్ చేసి పెట్టుకున్నాం అనుకో, చీపిరి కడటానికి బాగుంటుంది.
భలే. చివరి ఏనలో చివరి కట్ చేసేస్తే పని అయిపోతుంది.
తగట్ల కత్తి.
కొంచెం కొంచెం కట్ చేయి, అన్నీ ఒకేసారి కట్ చేయి. కొంచెం కొంచెం తీసుకో, అన్నీ ఒకేసారి వద్దు, కొంచెం పట్టుకో.
టీ పెట్టుకొని బట్టలు మిషన్లో వేయాలి.
బట్టలు వాషింగ్ మెషిన్ వేయాలా?
వేస్తాను.
పంచదార వేస్తున్నావా?
పంచదార. సరే, మసాలా టీ పొడి కూడా తెచ్చుకుందాం. ఇలాచి అన్నీ కలిసి ఉంటాయి కదా, వచ్చేది వానాకాలమే కదా, అది మసాలా టీ బాగుంటుంది.
తీసుకొస్తా.
అల్లం అది
పెడదాం, ఎలా ఉందిలే,
అన్నీ ఉంటాయి, అన్నీ కలిపి
మా డిస్ట్రిబ్యూటర్ దగ్గర ఉన్నాయి, తీసుకొని వస్తాను.
తీసుకురా.
ఒక డబ్బా మొన్న తెచ్చాను చూడు, అదేనా?
అదే టీ గ్రీన్ డబ్బా బాగుంటుంది.
ఇంతకుముందు డబ్బా తెచ్చి అదే.
టీ పెట్టుకున్న స్ట్రాంగ్గా ఉంటుంది.
పొద్దున్న బాగానే ఉంది, ఇప్పుడు ఒక్కదీస్తుంది. వర్షం పడితే బాగా కదా.
అవును అవును.
మిషన్లో వేసేస్తాను.
వేసేయి.
ముందు వైట్ బట్టలు వేసేస్తే తర్వాత కలర్ బట్టలు వేసుకుంటాం.
అన్నీ కలిపేయచ్చు, ఏమైంది?
అన్నీ కలిపేస్తే కలర్ అంటే వస్తాయి.
అంతేలే, తెల్ల వేసే ముందు.
తర్వాత వైట్ అయిపోయాక రంగు బట్టలు వేస్తాను.
తర్వాత రంగు బట్టల.
బట్టలు ఎక్కువ ఉన్నాయి కొంచెం, అందుకని.
సరే సరే.
చపాతీ చేస్తాను టిఫిన్ కింద సాయంత్రం. చపాతీలు చేయమంది చిన్ని, చపాతీలు చేద్దామని చేస్తున్నాను.
మా పాపకి చపాతీలు తినాలనిపించిందంటండి, అందుకే చపాతీలు చేస్తున్నాం. నిన్నే అడిగింది, ఇవాళ చేస్తున్నాం. ఏంటి అది పిల్స్బరీ వాడావా?
చపాతీ పిండి.
నేను పిల్స్బరీ చపాతీ అండి, పిండి అది ఆ కంపెనీ తెచ్చాను, దాంతో చేసుకుంటాం.
బాగానే ఉంటుంది పిండి, మెత్తగా బాగుంటుంది చపాతీ, టేస్ట్గా ఉంటుంది.
బాగుంటుంది పిల్స్బరీ, బాగుంటుంది పిల్స్బరీ, ఎప్పటి నుంచో ఉంది.
అదే మనకి ఏమంటారు స్పాన్సర్ కాదు మన ఈ పొయ్యి కొంచెం సెగ తక్కువ.
తిన్నాం. evening chapati చికెన్లో చికెన్ కర్రీ ఉందండి, చాలా బాగుంది, టేస్ట్గా. మీరు కూడా ఈవినింగ్ ఈ విధంగా చేసుకొని తినండి. అందులో వచ్చేదంతా వర్షాకాలం కదా, చాలా బాగుంటుంది, చాలా బాగుంది. నువ్వు కూడా తిను. ఇదండి ఈరోజు వీడియో. మీకు కనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. చాలామంది డిఫరెంట్గా పెట్టండి వీడియోలు అంటున్నాం, పెడతామండి తొందరలోనే. మధ్యకాలంలో ఫంక్షన్లో బయటకు వెళ్ళి అవి కూడా చూపిస్తున్నాం. రీసెంట్ రోడ్డు ఏదైనా బయట ఉంటే అలాంటివి కూడా చూపిస్తున్నాం. అలాగే నిదానంగా మారుస్తూ ఉంటే మీరు కోరిన విధంగానే మేము వీడియోలు పెడతాము. ఓకేనండి, చాలా చాలా thanks అండి.